హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ మన సబ్స్క్రైబర్స్ అనేది మొత్తం ఈ నలభై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. నలభై ఆరు పిల్లల్లో మనకి సెలెక్ట్ పరంగా ఏం కాదు, మొత్తం కట్ట కట్ట అనేది తీసుకున్నాం. ఓ అబ్బా, పిల్ల పడిపోయింది. అవి ఎంత కొన్నారో, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది బండికి లోడ్ చేస్తున్నారు. లోడ్ అయిపోయిన తర్వాత ఇవి ఎంత కొన్నారో చూద్దాం. ఈ మధ్యకాలంలో ఎలాంటి లోడ్లు అనేది చేయలేదు. ప్లస్ పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెలు కానీ మేకల వీడియోలు అనేది పెట్టలేకపోతున్నాం. ఇంటి దగ్గర కొంచెం బిజీగా ఉండడం వల్ల ఓ నన్ను కొడితే ఏమో చూడయ్యి వీడియోస్ అనేది చేయలేకపోయినా ట్రై చేస్తా ఖచ్చితంగా. అయితే ఇంకా మన పల్లెల్లో రైతు వారిగా ఉండే జీవాలు, అమ్మకానికి ఉండే జీవాలు అనేది వీడియోస్ అయితే పెడతాను. మనకి లోడ్ అనేది చేస్తున్నారు. లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నారు, ఈ నలభై ఆరు పిల్లల జోడి అనేది మనకి ఎంత కొన్నారు అనేది డీటెయిల్స్ అయితే వీడియోలో మాట్లాడుకుందాం. పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ మన పల్లెల్లో రైతుల దగ్గర ప్లస్ వ్యాపారస్తుల దగ్గర అనేది పొట్టేళ్ళు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా మేకలు కానీ గొర్రెలు కానీ మేక పోతులు కానీ ఏదైనా సరే మీకు పల్లెల్లో రైతుల దగ్గర కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ చాలా వీడియోలో చెప్పా, మళ్ళీ కూడా మన వాళ్ళు చాలామంది రిపీట్ చేసే పని ఏంటంటే, అన్న ఇక్కడ నేను ఏదైతే వీడియోస్ అయితే పెడతానో ఆ వీడియోలో చూసినప్పుడు కట్ట మొత్తం తీసుకుంటారంటే కాల్ చేయండి అన్న, ఒకటి రెండింటికైతే కాల్ చేయొద్దని ఎన్నోసార్లు చెప్పున్నా. అయినా కూడా వీడియో అనేది కంప్లీట్గా చూడరు మన వాళ్ళు. ఎన్ని జీవాలు ఉన్నాయి, ఇంత రేట్ అనేది కూడా వినరు. ఎన్ని జీవాలు ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి అన్న, ఏ రేట్ చెప్తున్నారు, ఎన్ని జీవాలు ఉన్నాయి అని క్వశ్చన్స్ నాకు మళ్ళీ. అన్న మీ ఏదైనా సరే నేను వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఇన్ని పిల్లలు ఉన్నాయి, ఇంత రేట్ చెప్తున్నారు, పలానా అడ్రస్ అనేది నేను చెప్తాను. అట్లా చూసి ఏదైనా మీకు డౌట్ ఉంటే అడిగినా నేను చెప్పగలను. మీరు వీడియో చూడకుండా జస్ట్ తమ్మనేలు చూసి ఇన్ని గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారన్నా, ఎంతకి ఇస్తారన్నా, ఇలాంటి క్వశ్చన్స్ వేసేవాళ్ళు ఎక్కువ. కాల్స్ అనేది కూడా కొనేవాళ్ళు అప్పుడే అర్థమైపోతుంది, కొనని వాళ్ళు టైంపాస్ కాల్ చేసేవాళ్ళు అప్పుడే నాకు అర్థమైపోతుంది. కానీ నేను అడుగుతా, అన్న మీకు ఎన్ని జీవాలు కావాలని నేను అడుగుతా. ఇక్కడ ఎన్ని జీవాలు అన్నప్పుడు మాకు రెండు కావాలన్నా, మాకు ఒక ఐదు కావాలన్నా, పది కావాలన్నా అనేది తెలంగాణ నుంచి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. అన్న ఇక్కడ పల్లెల్లో జీవాలు కావాలంటే కట్ట కట్ట మొత్తం అనేది రైతు అయినా సరే ఎవరైనా సరే కట్ట మొత్తం అనేది ఇస్తారు. వీటిలో రెండు ఐదు పది అనేది ఇవ్వరు. అలా కావాలనుకునే వాళ్ళు గూడూరు మార్కెట్కో లేదంటే మీ చుట్టుపక్కల దగ్గరలో ఏదైనా లోకల్గా సంతలు అనేది ఉన్నాయంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి. అంతేగాని ఊరికే టైంపాస్ కోసం చేయొద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు అన్న. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు అనేది కాల్ చేసినప్పుడు ఓపిక్గా అందరూ సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కొంతమంది ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే ఆ కాల్స్ మాట్లాడేవాడికి తెలుస్తుంది. ఎందుకంటే ఏం మాట్లాడతావు, ఓపిక చెప్పలేరా, ఛానల్ ఎందుకు పెట్టుకునింది, మీరు చెప్పడానికే కదా అనేసి కొంతమంది అడుగుతున్నారు. నా ఛానల్ పెట్టుకునింది నేనేదో డబ్బులు సంపాదించాలనో లేకపోతే ఇంకోటి చేద్దామనో అట్లానే కాదన్న, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని ఆశ ఆశపడలేదు. ఇక్కడ నా ఛానల్ పెట్టడానికి రీజన్ ఏంటంటే పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు ఇన్ఫర్మేషన్ చూపించి వాళ్ళకి సేల్ చేస్తున్నా. ఒకటే రైతుకు ఉపయోగపడేలా చేస్తున్నా. మనం కొంతమంది కొనాలనుకునే వాళ్ళు ఎక్కడ దొరుకుతాయి, ఏంటి, మార్కెట్ రోజే కాకుండా పల్లెల్లో కూడా దొరుకుతాయా అనేది ఒక కాన్సెప్ట్ అనేది చూపిస్తున్నా. ఇంతకుముందు ఈ పల్లెల్లో జీవాలు ఉన్నాయి, పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయి, పల్లెల్లో రాండి ఇప్పిస్తాం అనేవాళ్ళు ఛానల్ వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. ఇప్పించుండొచ్చు, నాకు తెలీదు. కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ చూపించడం కానీ ఇప్పించడం కానీ, నేను పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ పెట్టడం కానీ, చూపించే పద్ధతి కానీ, చెప్పే పద్ధతి చూసి కొంతమంది కాఫీ కొట్టారని అనుకుంటున్నా నేను. ప్లస్ మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, వెంకీ ఇంతకుముందు పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు చూపించడం నువ్వు ఫస్టు, తర్వాత కొంతమంది నిన్ను చూసి కాఫీ కొడుతున్నారు చూపిస్తున్నారని కొంతమంది. అది నాకు అవసరం లేదన్నా. ఒకరిని మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, మనల్ని ఒకరు ఫాలో అవ్వాలి. కాబట్టి ఏదైనా సరే మన కేటికి వచ్చినప్పుడు జీవాలు చూపిస్తాం. ఒకవేళ ఇవి నచ్చకపోతే ఇంకో రైతు దగ్గరకు పోవడమో లేదా ఇంకొక వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళడమో, ఇక్కడ వచ్చిన వాళ్ళకి మంచి జీవాలు ఇప్పించడం, మంచి రీజనబుల్ రేటుకి ఇప్పించేదే నాకు కావాల్సింది. ఎంతో దూరం నుంచి వస్తారు, నమ్ముకొని వస్తారు. ఒక్క కట్టే చూపించి ఇవే కొనండి, ఇవి తప్ప ఇంకా వేరే జీవాలు లేవు అనేది నేను చెప్పను. నాలుగైదు బ్యాచ్లు చూపిస్తా, మీకు నచ్చితే కొనుక్కోండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, అంతే. బలవంతం అంటూ ఏది ఉండదన్న. మీకు నచ్చాలి, రేటు కుదరాలి, ప్లస్ జీవాలు బాగుండాలి, అది కావాలి. ఎందుకంటే మీరు తీసుకెళ్ళిన తర్వాత పది మందికి మీరు చెప్పాలి, పలానా వెంకీ ఇప్పించాడు, పిల్లలు బాగున్నాయి, గొర్రెలు బాగున్నాయి, పలానా వెంకీ దగ్గరికి వెళ్ళాలని అది కావాలి. కానీ వెంకీ దగ్గరికి వెళ్ళాం, మోసపోయాం, నష్టపోయాం అనేది ఆ ఇన్ఫర్మేషన్ అయితే నాకు అవసరం లేదన్న. కొన్ని జరుగుతుంటాయి, మిస్టేక్లు అనేవి జరుగుతుంటాయి. ఇక్కడ జీవాలు బాగుంటాయి, తీసుకెళ్ళిన తర్వాత ప్రాబ్లమ్స్ అనేది రావచ్చు. దానికి కారణం అయితే నేను కాలేను బ్రదర్. ఎందుకంటే ఇక్కడ చూడడానికి బాగానే ఉంటాయి, మనం తీసుకెళ్ళిన తర్వాత బాగుంటాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకే గ్యారంటీ లేదు. ఇంకా జీవాలు అనేది మనం చెప్పలేమన్నా. కానీ మీరు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతోమందికి ఇప్పిస్తున్నా, కొంతమంది దగ్గర బాగున్నాయి అమ్ముకుంటున్నారు, మళ్ళీ వస్తున్నారు, కొంతమంది నష్టపోతున్నారు. అది నష్టపోయేదానికి దానికి రీజన్ అయితే ఒకటి ఏదైనా ప్రాబ్లం, జబ్బులు రావడం కానీ, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం రావడం కానీ, లేదు పెంచే విధానం చేత కాక కానీ, మీరు పెట్టే ఫుడ్లో ప్రాబ్లం కానీ ఏదైనా ఉంటాయి. అది మిస్టేక్ వల్ల నన్ను అనేస్తున్నారు, కామెంట్లు పెడతారు, నన్ను అనేస్తున్నారు. అలా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఏంటంటే చూపిస్తున్నా, దగ్గరుండి మంచి పిల్లలైతే ఇప్పిస్తున్నా, లేదంటే వద్దని చెప్తున్నా. ఇక్కడ బాగున్న తర్వాత మీ దగ్గరికి వెళ్ళినాకైనా ప్రాబ్లం స్టార్ట్ అయితే ఆల్రెడీ జబ్బు ఉన్నాయి అవి ఇప్పించావంటే ఇక్కడ మీరు కూడా చూసుంటారు, బాగుంటేనే తీసుకెళ్తున్నారు. ప్రాబ్లం అయ్యి ఏదైనా జరిగితే నన్ను అయితే అనవద్దు, మీరు కూడా అర్థం చేసుకోండి. పల్లెల్లో రైతు వారికి ఏదైనా సరే మీకు పొట్టేళ్ళైనా సరే, గొర్రెలు కానీ మేక పోతులు కానీ ఏదైనా పల్లెల్లో రైతు వారికి ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేపు అనేది మేకల వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. గొర్రెల వీడియోలు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి మన సేల్స్ అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది లోన్లు అనేది పంపించిన ఇలాంటి వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి. రేపు అనేది ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. మనం అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ కొన్నారు, ఎంతగా తీసుకున్నారు అనేది ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
అన్న మనం ఎక్కడి నుంచి వస్తాం సార్ అడ్రస్?
అన్నంబాక, చిల్లకూరు మండలం, నెల్లూరు జిల్లా, ఆహా, తిరుపతి జిల్లా,
నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా వస్తుంది కదా మరి. తిరుపతి జిల్లా అన్నంబాక, చిల్లకూరు మండలం, గూడూరు దగ్గర.
అన్నంబాక, చిల్లకూరు మండలం, గూడూరు దగ్గర.
నిన్న వచ్చా, నిన్నే పోవాల్సింది. వాళ్ళు ఇంకా నమాజ్ అయి కొద్దిగా ఉండడం వల్ల మనం పిల్లలు ఎత్తుకోవాలా.
అవునవును.
అన్న ఎన్ని పిల్లలు అన్న మొత్తం? ఇవి నలభై ఆరు ఉన్నాయి.
నలభై నాలుగు పిల్లలు,
రెండు పిల్లలు తీసేసి నలభై నాలుగు పిల్లలు కొన్నాం. ఎంత పడింది అన్న జత?
పద పదిహేను వేల ఆరు వందలు.
పదిహేను వేల ఆరు వందలతో అయితే కొన్నాం. పిల్లలు అయితే బాగున్నాయి. మనం ఇంకొక బ్యాచ్ కూడా చూసాము, కానీ అవి కూడా బాగున్నాయి. కొంచెం రేట్ ఎక్కువ చెప్పడం వల్ల అవి మనం తీసుకోవాలా. ఈ పోగానే వ్యాక్సిన్ అయితే వేస్తున్నారు అన్న. ఏ వ్యాక్సిన్ వేస్తున్నారన్నా? అన్న మస్తానన్నా, టీ వ్యాక్సిన్ ఏం వేస్తున్నారా?
ఇదే పీపీఆర్కి పి దొమ్మ జబ్బుకి.
పీపీఆర్, ఈటీ, పీపీఆర్ రెండు వేసేవారు. మీకు ఇబ్బందులు అడిగిపోయినా దానా కూడా ఏమైనా అలవాటు చేస్తుంటే చెప్పు, అయ్యి ఏమన్నా పెట్టుకుంటారు. రేషన్ బియ్యం, రేషన్ బియ్యమా? రేషన్ బియ్యం మనకు లోకల్గా దొరుకుతుందా? అయ్యి ఎంత పడిందన్నా జత?
పదిహేను వేల ఆరు వందలు.
పదిహేను వేల ఆరు వందలు. సరే, ఫ్రీగానే ఉండి కూర్చో. కాకపోతే ఫోన్ మాట్లాడుతారు మా వాడు కొంచెం.
ఏ ఊరు అమ్మ?
ఓకే, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
రాపూర్ మండలం, కోబులేపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ నుంచి ఇక్కడ గూడూరుకి దగ్గర అన్నంపాలెం, అన్నం బాక,
అన్నం బాకో ఏదో అన్నాడు, అన్నం బాక. ఓకే, ఎన్ని పిల్లలు వేస్తున్నావా?
నలభై నాలుగు
నలభై నాలుగు. మామూలుగా లోకల్ బాడీ కాబట్టి మామూలుగా మనకి కిలోమీటర్లు కాకుండా మామూలుగా తీసుకుంటున్నాం.
మామూలు వాడు.
సరే, ఇంకో విషయం ఏంటంటే, ఏంది బండిలో కొంచెం బాగా కనపడుతున్నావు, ఫ్రెష్గా ఉండవు, పెళ్ళి కొడుకు లాగా ఉండవు.
చెంట పెట్టిందే.
చెమటలు పడ్డాయి అంటే అర్థమైంది, కష్టపడ్డావనా?
సరే అయితే ఎండలో పిల్లలు పైకి ఎత్తేదానికి చెమటలు.
ఓ కష్టపడేలా చెమటలు పడ్డాయి. సరే సరే, జాగ్రత్తగా పోయిరా. వదిలేసిపోతాను నన్ను.
నువ్వు కూడా.
వదిలే పోయిరా.